రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మధుర గాయకులు ఘంటసాల విగ్రహానికి పాలాభిషేకం చేసి పుష్పాంజలి ఘటించారు. ఘంటసాల మన మధ్య లేకున్నా వారి పాటల్లో వారు నిత్యం బ్రతికే ఉన్నారు. ఘంటసాలపైన వారి పాటలపైన మిక్కిలి మక్కువ గల రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ప్రతి నెల 1వ తారీఖున Tirupati లోని ఘంటసాల వెంకటేశ్వర విగ్రహానికి పూలమాలలు సమర్పించి వారి పట్ల తమకు గల అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఉదయం ఘంటసాల విగ్రహాన్ని మొదట మంచినీటితో శుభ్రం చేసి అనంతరం పుష్పాలతో అలంకరించారు. ఈ సందర్భంగా ఘంటసాల అభిమాని చిత్రపు హనుమంతరావుకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల అభిమానులు కొట్టే సుబ్రహ్మణ్యం, భాస్కర్ కృష్ణమూర్తి, టీచర్ తిరుమలయ్య, తొండవనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, మురళి, శ్రీనివాస్ యాదవ్, చెంగల్రావు, ఆదిస్వామి, చంద్రశేఖర్ రెడ్డి, కస్పా పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
ఆ మధుర గానానికి ఉసిరివేతి పసరువేతి అందరూ జంతువులు పావులు కూడా ఆనందిస్తాయనేసి ఈ గాన గంధర్వుడు గంధర్వలోకంలో ఉన్నాడు. మన తెలుగు వారి కోసం ఆయన దిగి వచ్చి మన అంత ఆనంద డోలకుల్లో తేలియాడించాడు. భక్తి పాటలు అయితేమి, ఎంకి పాటలు అయితేమి, జానపదాలు అయితేమి, పౌరాణికాలు అయితేమి, ప్రతి ఒక్క దాంట్లో ప్రాణ ప్రతిష్ఠ చేసిన వ్యక్తి.
రాయలసీమ రంగస్థల కళాకారుల చైర్మన్ కొండాల గోపీనాథ్ గారు ప్రతి నెల 1వ తేదీన ఘంటసాల వెంకటేశ్వరరావు గారి కాంస్య విగ్రహానికి అభిషేకము, పూలమాలలతో అలంకరించి Tirupati లోని ఘంటసాల అభిమానుల్ని, ఘంటసాల అంటే ప్రాణమిచ్చేటువంటి వారి కళాకారులను ఎవరినో ఒకరిని ఎంచుకుని వారిని ప్రతి నెల సన్మానించడం కార్యక్రమంగా పెట్టుకున్నందుకు గోపీనాథ్ గారిని అభినందిస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో ఆబాల గోపాలాన్ని అలరించినటువంటి సాంఘిక, జానపద, పౌరాణిక గీతాలతో అలరించి ఒక సామాన్య గాయకుడుగా తన ప్రయాణ జీవితాన్ని మొదలుపెట్టి.